హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం జున్ను తయారు ఎట్లా చేసుకోవాలో వీడియోలో తెలుసుకుందాం. ఇవి జున్ను పాలు. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకోవాలి. నెక్స్ట్ గ్యాస్ వెలిగియాలి. ఇట్లా అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా కొంచెం సేపు ఉండాలి, ఇది ఇంకా కంప్లీట్ కాలే. ఇంకా కాలే, ఇట్లా ఉడకాలి. ఈ పాలు అనేది ఎల్లో కలర్ వచ్చే వరకు ఉడికించాలి. ఇంకా ఇట్లా ఇంకా రావాలి గడ్డ లెక్క, అప్పుడు అయిపోయినట్టు. ఇంకా కొంచెం సేపు ఎంత ఉడికితే అంత గడ్డ లెక్క వస్తుంది. ఈ వాటర్ ఇంకా ఎల్లో కలర్ వచ్చే వరకు ఉడికించాలి. ఎట్లా ఉన్నాయో చూడండి ఒకసారి. ఇలాచి ఒక రెండు మూడు వేసుకోవాలి. కొంచెం చక్కెర, స్వీట్ ఉంటే స్వీటు, లేకపోతే ఉప్పుతోని చేసుకుంటే ఉప్పుతోని కూడా, కానీ స్వీట్ తింటే మంచిగా ఉంటుంది కదా. ఇది పాల పాలకు జున్ను, దీంతోనే జున్నుతోనే పాలకోవ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇప్పుడు చక్కెర కొంచెం కొంచెం సాల్ట్, నెక్స్ట్ ఇలాచి పౌడర్ ఒకసారి కలుపుకోవాలి. ఇట్లా వచ్చే వరకు ఉంచుకోవాలి. ఎట్లా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకో వీడియోతోని మీ ముందుకు వస్తాను. చూడండి, ఇట్లా అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఆఫ్ చేసుకోవాలి. Bye friends.